దేశానికే ఆదర్శవంతమైన పాలన అందించిన గొప్ప సీఎం వైఎస్ జగన్మోహనరెడ్డి అని వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు కొనియాడారు. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఎన్నికల్లో బోండా ఉమను తరిమికొట్టేందుకు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని సింగ్నగర్ పాయకాపురంలో వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థి కేశినేని నానీలు రోడ్ షో నిర్వహించారు. MLA Ruholla, APSFL chairman Punuru Gautam Reddy, deputy mayor Sailaja Srinivasa Reddy, central నియోజకవర్గ డివిజన్ కార్పొరేటర్లు పాల్గొన్నారు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులు తరలివచ్చి రోడ్ షోలో పాల్గొన్నారు. అనంతరం వెల్లంపల్లి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ బోండా ఉమా గూండాగిరిని ప్రజలు స్వాగతించరని అన్నారు. బోండా ఉమా సెక్స్ రాకెట్, కాలుమని, భూకబ్జాదారుడు, అవినీతి పరుడని ధ్వజమెత్తారు. పెన్షన్ కోసం చంద్రబాబు చేసిన దుర్మార్గానికి అవ్వాతాతలు ఇబ్బందులు పడుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో మహిళల అభ్యున్నతికి సీఎం జగన్ సంక్షేమ పథకాలు తీసుకువస్తే వాటిని నిలిపివేయాలని శతవిధాలా పనిచేసిన దుర్మార్గుడు చంద్రబాబు అని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజలు చంద్రబాబును ఖచ్చితంగా ఓడిస్తారని జోస్యం చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాల అమలు విధానం అని చెప్పని మీ అందరికీ కూడా తెలియపరచుకున్నాను. ముఖ్యంగా సెంట్రల్ నియోజకవర్గ ప్రజల లక్ష్యంలో ఒకటే, బోండా ఉమా అనే వ్యక్తిని పొరపాటును కూడా ఈ నియోజకవర్గంలో గెలిపించకూడదు. అటువంటి రౌడీని, అటువంటి గూండాని, అటువంటి భూ కబ్జాదారుణ్ణి, అటువంటి కాల్మనీ వ్యక్తిని, అటువంటి సెక్స్ రాకెట్ చేసే వ్యక్తిని పొరపాటున గెలిపించుకుంటే మన నియోజకవర్గం ఎంతో ఇబ్బందులు పడుతుందని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కటే చెప్తున్నారు. ఎంపీగా కేశినేని నాని గారిని, ఎమ్మెల్యేగా వెల్లంపల్లి శ్రీనివాసాన్ని మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. చూసుకుంటే కనుక గత 2 రోజుల నుంచి పెన్షన్ల కోసం చంద్రబాబు చేసిన దుర్మార్గానికి ప్రజలు అవ్వాతాతలు కానీ దివ్యాంగులు కానీ అంత ఇబ్బంది పడుతున్నారు. చూడండి, కనీసం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేయూత కానీ, ఆసర కానీ, విద్యా దీవెన కానీ వీటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పని ఆ రోజు ఆయన ఎన్నికల కోడుకు ముందే బటన్ నొక్కితే దాన్ని ఆపమని చెప్పిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు.
అనంతరం ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న బోండా ఉమా కాలకేయుడు, కీచకుడు, భూ కబ్జాదారుడు, స్వతంత్ర సమరయోధుల భూమిని కబ్జా చేసిన దుర్మార్గుడు అంటూ మండిపడ్డారు. బీసెంట్ రోడ్లో వ్యాపారస్తులను బెదిరించి అవినీతికి పాల్పడిన వ్యక్తి, సూర్యారావుపేటలో ఓ వ్యక్తి వద్ద 3 లక్షల రూపాయలు దోచుకున్న వ్యక్తి బోండా ఉమా అని అన్నారు. తన సొంత పార్టీ నేతలు ఇల్లు కట్టుకుంటుంటేనే ఓర్చుకోలేని దుర్మార్గుడని అన్నారు. బోండా ఉమాకి డబ్బు యావ తప్ప ప్రజా సంక్షేమం అవసరం లేదని విమర్శించారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఈ దేశానికే గర్వకారణమని కొనియాడారు. 2004లో 650 హామీలు ఇచ్చి విఫలమైన వ్యక్తి చంద్రబాబు అని అన్నారు. భారీ మెజారిటీతో వెల్లంపల్లి శ్రీనివాస్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
భారతదేశంలోనే రెండో రాష్ట్రంగా వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఉంది ఇన్వెస్ట్మెంట్స్లో. చంద్రబాబు నాయుడు గారు టైంలో వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ కంటే 3 రెట్లు ఎక్కువ.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చినాయి. అట్లాగే అన్ని రకాలుగా ఇవాళ పేదరికం తగ్గించడంలో, అట్లాగే చుట్టుపక్కల రాష్ట్రాలతో పోలిస్తే అధిక ధరల్లో మన నియంత్రణలో ఉండడంలో కానీ, ఇక్కడ జిఎస్డిపి పెరుగుదలలో కానీ, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అంటే వ్యక్తిగత స్థూల ఆదాయం 60,000 పెంచడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు విజయవంతమయ్యారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతు తెలుపుతున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు రోజుకు ఒక యూటర్న్ తీసుకుంటూ ఉన్నాడు. నిన్నేమో వాలంటరీ వ్యవస్థ పనికిరాదన్నాడు, ఇవాళేమో వాలంటరీ వ్యవస్థకి 5,000 10,000 చేస్తా అన్నాడు. ఇంతకుముందేమో సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది, శ్రీలంకలాగా అయిపోతుంది అన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు చేస్తానంట.